శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే నవమోధ్యాయ ప్రారంభః. విష్ణుదూత ఊచుః భవతాం స్వామినా కిం కిం వదధ్వం కథితం యతః కోర్హోంత్ర యమదండస్య కే ధర్మాః పుణ్యపాపకాః నూనమస్మాకమగ్రే తు బ్రూతः సర్వం యమానుగాః ఇతి తైరుదితం శ్రుత్వా ఊచుస్తే యమకింకరాః. విష్ణుదూతలు అడుగుచున్నారు, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండనకు ఎవడు తగినవాడు? పుణ్యములనగా ఏవి? పాపములనగా ఏవి? ఈ విషయములన్నిటినీ సవిస్తారముగా మాకు చెప్పండి. ఇట్లని విష్ణుదూతలు అడుగగా యమదూతలు చెప్పుచున్నారు. శృణుధ్వం అవధానేన విష్ణుదూతాన్ సునిర్మలాః సత్సంగః పావకో వాయుః వ్యోమగావో నిశాపతిః సంధ్యాః అహనీదిశః కాల ఇతి దేహస్య సాక్షిణః ఏతైరధర్మో విజ్ఞాతః సనో దండస్య యుజ్యతే. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుండు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యమును విచారించి పాపమును చేసిన వాని దండింతుము. స్వవేదమార్గరహితః శృతిస్మృత్యాదిదూషకః నిందితః సాధువృత్తానాం సమేదండ్యో న సంశయః. వేదమార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషింపుచు సాధు బహిష్కృతుడైన వారిని మేము దండింతుము. విప్రంచ గురుమస్వస్థం పాదాద్యైర్యది తాడయేత్ యో మాతా పితరోద్వేష్టి సదండ్యో నాత్ర సంశయః. బ్రాహ్మణుని, గురువుని, రోగిని పాదముల చేత తన్నువాడును తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వారిని మేము దండింతుము. యో నిత్యమనృతం వక్తి ప్రాణిహింసాపరాయణః కులాచార పరిభ్రష్ట సయాతి యమమందిరం. నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుచు కులాచారము వదిలిన వారిని మేము దండింతుము. దత్తాపహారకోదంభో దయాశాంతి వివర్జితః యః పాపకర్మనిరతః సజాతి యమమందిరం. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వానిని డాంబికుని, భయభ్రాంతులను లేనివారిని, పాపాత్ములని మేము దండింతుము. పరదారాభిగమనం సభుంక్తేయ మజాతనాం యత్సాక్షికం వదేద్రప్య లోభేనాత్యంత దుష్టధీహి. పరుని భార్యతో క్రీడించువానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. అహంతు దానసూరేతి సభుంక్తేయ మజాతనాం మిత్రద్రోహీ కృతఘ్నశ్చ సభుంక్తే యమయాతనాం. నేను దాతనని చెప్పువానిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరచిన వానిని, అపకారమును చేయువానిని మేము దండింతుము. వివాహ విఘ్నం యః కుర్యాత్ సభుంక్తే యమశాసనం యో వా అపరేషామైశ్వర్యం దృష్ట్వా సూజే తదుష్టధీహి. వివాహము చెరుపును వానిని, అంటే వివాహాన్ని ఆపేవాడిని, ఇతరుల సంపత్తులను చూచి ఈర్ష్య అసూయ ద్వేషములు పడువారిని మేము దండింతుము. పరేషాం అర్భకానాంచ సగచ్చేత్ యమజాతనాం కన్యాద్రవ్యేన యో జీమే తథావార్ధుషికేన చ. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కము చేత జీవించువానిని, వడ్డీతో జీవించువానిని మేము దండింతుము. తటాకకూపకుల్యానాం విఘ్నమాచరతే చ యః తథాన్యవిఘ్నకర్తా చ పాతకీ చ న సంశయః. చెరువుని, నూతిని, స్వల్ప కాలువలను నిర్మించు వ్యాపారమును మాన్పించువాని, నిర్మితములైన వాటిని చెరుచువానిని మేము దండింతుము. యః పితౄన్న సముద్దిశ్య శ్రాద్ధం మోహేన వా నరః నిత్యకర్మ పరిత్యాగి సభుంక్తే యమశాసనం. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము. పరపాక పరిత్యాగి పరపాకరతస్తథా పితృశేషాన్న భోక్తా చ సభుంక్తే యమజాతనం. పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నమును భుజించువానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగగా అనగా తాను వండిన అన్నములోని ఇతరులకు ఎంత మాత్రమును పెట్టక తానే అంతా భుజించువాడు పరపాకరతుడనగా నిత్యము పరుల అన్నమును భుజించువాడు. పితృశేషాన్న భోక్త అనగా ఇతరులు శ్రాద్ధభోక్తలు భుజించిన తర్వాత తాను ఆ శిష్టమును భుజించువాడు.
నదదస్వేతి యో బ్రూజ నదద్యాత్ బ్రాహ్మణేషు చ శరణాగత హంతా చ సభుంక్తే యమయాతన. ఇతరుడు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునకు ఇవ్వని వానిని, తన శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నాన సంధ్యా పరిత్యాగి నిత్యం బ్రాహ్మణ నిందకః బ్రహ్మఘ్నశ్చాశ్వగోఘ్నశ్చ సయాతి యమమందిరం. స్నానమును సంధ్యావందనమును విడిచివానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఏవమాదీని పాపాని యమేనోక్తాని వైష్ణవాః ఏ కుర్వంతి యమే లోకే తేన్వభూజంతి యాతనాం. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు మా యమలోకమందు మా చేత యాతనలు పొందుదురు. అయం విప్రాన్ వయో జాతే దాసీపతి రజామిళః అనేనార్జిత పాపానాం సంఖ్యా నాస్తి న సంశయః. జన్మ ప్రభృతి జన్మాంతం పాపమేవ ముపార్జితం అయం why విష్ణులోకస్య కథమర్హతి దుష్టధీః. ఈ అజామీలుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీ సంగలోలుడై జన్మ మొదలు జన్మాంతము పాపములనే చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. అట్టి విప్రాధముడు ఈ విష్ణులోకమునకు ఎట్టికి అర్హుడగును? ఇది తేషాం వచశ్రుత్వా విష్ణుదూతా శుచిస్మితాః మేఘగంభీరజావాచ ఊచుః కిల ముఖాంబుజాః. ఈ ప్రకారముగా పలికిన యమదూతల ఆ మాటలు విని చిరునగవుతో వికసించిన ముఖపద్మములు గలవారి ఉరుములతో సమాన గంభీరధ్వనితో ఇట్లనిరి. అహో ఆశ్చర్యమేతద్ధి యద్యూయం మూఢచేతసః శృణ్వంతు ధర్మ మర్యాదాం సమాధానైన చేతసాః. ఏమి ఆశ్చర్యము, మీరింత మూడులేరి గదా, ధర్మ మర్యాదను మేము చెప్పెదను, సావధానముగా వినుండు. యో దుస్సంగ పరిత్యాగి సత్సంగతిముపాశ్రయః బ్రహ్మజ్ఞానం తతో నిత్యం న దండ్య సజమేన వై. దుస్సంగమును విడిచివాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనమును చేయువాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యాది నిరతో జపహోమ పరాయణః సర్వభూతదయాయుక్తో న సజాతి యమాలయం. స్నాన సంధ్యావందనమును ఆచరించువాడును, జపహోమాదులు ఆచరించువాడును సర్వభూతములందు దయావంతుడు యమదండార్హుడు కాడు.
బ్రహ్మణ్యాధ్యాయ కర్మాణి సత్యవాగనసూయకః జపాగ్నిహోత్రే యః కుర్యాత్ న సజాతి యమాలయం. సత్యవంతుడై అసూయాదోషరహితుడై జపాగ్నిహోత్రములను చేయుచు కర్మలను బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. బ్రహ్మణ్యాదాయ కర్మాణి బ్రహ్మాణి సగుణే పరమేశ్వరే సర్వాణి కర్మాణి ఆదాయ కర్తృత్వం శారయితృత్వం భోక్తృత్వం భోజయితృత్వం స్థాపయిత్వా ఈశ్వరార్పణబుద్ధ్యా యత్కర్మ కర్తృత్వం తదేవాత్ర బ్రహ్మణ్యాదాయ కర్మాణీత్యస్య తాత్పర్యం భవతి. అనగా కర్త భోక్తృత్వాదులను సగుణ పరమేశ్వరుని యందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించుటయే బ్రహ్మణ్యాదాయ కర్మాణి అనుదానికి తాత్పర్యము. అన్యథా బ్రహ్మశబ్దస్య నిర్గుణ పరమాత్మ యద్యర్థ ఇతి చేత్ శ్లోకార్థస్య ప్రసక్తిర్మా భూత్. అనగా అట్లుకాక బ్రహ్మశబ్దమునకు నిర్గుణ పరమాత్మను అర్థముగా చెప్పుకున్న ఎడల ఈ శ్లోకముకు అర్థమునికే హాని వచ్చును. యో అన్నదానాదాత నిత్యం వారిదానం ప్రయత్నతః గోదానం వృషోత్సర్గం యః కుర్యాన్న సపాతకి. అన్నదానం ఆచరించువాడును జలదాతయు గోదానకర్తయు వృషోత్సర్గకర్తయు యమదండార్హుడు గాడు. విద్యాదానంచార్థికేభ్యః యః కుర్యాద్ భక్తిమాన్ నరః పరోపకారనిరతః స సజాతి యమాలయం. విద్య కోరిన వారికి విద్యాదానం ఆచరించువాడును పరోపకారమందు ఆసక్తి గలవాడును యమదండార్హుడు కాడు. ఏ విష్ణుమర్చయేద్భక్త్యా తస్యాంగే జపముత్తమం వివాహోపనయౌ కర్త స నసజాతి యమాలయం. హరిని పూజించువాడును హరినామమును జపించినవాడును వివాహములను ఉపనయనములను చేయువాడును యమదండార్హుడు కాడు. ఏ నాథమండపం మార్గే రాసనిర్మాణమేవ చ అనాథప్రేత సంస్కారాన్న సజాతి యమాలయం. మార్గమధ్యమున మండపములను కట్టించువాడును క్రీడాస్థానములను కట్టించువాడును దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారమును చేయించువాడును యమదండార్హుడు కాడు. సాలగ్రామార్చనం నిత్యం తత్తీర్థంచ పిబేన్నరః తస్య దండ ప్రణామంచ యః కుర్యాన్న స పాతకీ. నిత్యము సాలగ్రామార్చనమును ఆచరించి ఆ తీర్థమును పానము చేసిన దానికి వందనమాచరించిన వాడు యమదండార్హుడు గాడు.
తులసీమణిమాలాంతు గళే ధృత్వా అర్చయేద్ధరిం సాలగ్రామశిలాం వాపి న సజాతి యమామలయం. తులసి కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించేవాడును సాలగ్రామమును పూజించువాడును యమదండార్హుడు కాడు. ఏషాం గృహే చ తులసీపత్రేతే హరిసత్కథా గీతాపాఠపరాయే చ నతే యాంతి యమాలయం. గృహాంగణమందు తులసీ వృక్షమును పెంచువారును హరికథను వినువారును భగవద్గీత పారాయణము చేయువారును యమదండార్హులు కారు. నిత్యం భాగవతం యస్య లిఖితం పుస్తకం గృహే తిష్టతే చార్చయేద్వాపి న సజాతి యమాలయం. భాగవతము వ్రాసి గృహమందు పూజించుచున్నను గృహమందు ఉంచుకున్నను యమదండార్హుడుగాడు. తులాసంస్థే దినకరే మకరస్థే చ భాస్కరే మేష సంక్రమణే భానౌ స్నానశీలానయాంత్యధ. సూర్యుడు మేష తులా మకర సంక్రాంతులందుండగా ప్రాతస్నానమాచరించువారు యమదండార్హులు కారు. రుద్రాక్షమాలికాం ధృత్వా కృతంజేన జపం శుభం దానహోమపరో నిత్యం న సజాతి యమాలయం. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమదండార్హుడు కాడు. అచ్యుతానంద గోవింద కృష్ణనారాయణావ్యయ ఇతి యో నదతే నిత్యం న సజాతి యమమాలయం. నిత్యము అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామ శ్రీరామ అని హరినామ సంకీర్తనమాచరించువారు యమదండహార్హుడు కాడు. యః కర్ణికాయాం మ్రియతే మరణే హరిముచ్చరన్ సర్వపాపరతో వాపి న సజాతి యమాలయం. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడు సర్వ పాపములు చేసిన వాడైనను యమదండార్హుడు కాడు. శ్రేయస్సురాపో మిత్రఘ్నో బ్రహ్మాః గురుతల్పకః స్త్రీరాజగురోగోహంత ఏ చ పాతకినః పరే నామవ్యాహరణాద్విష్ణు మరణే హ్యఘ నిష్కృతిః. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్య రతికుడు, స్త్రీహంతకుడు, రాజహంతకుడు, గురుహంతకుడు, గోహంతకుడు మొదలైన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. అజ్ఞానాత్ అథవా జ్ఞానాత్ ఉత్తమ శ్లోకనామయత్ సంకీర్తనాత్ అఘహరం పుంసాం దుష్కృతినామపి.
మహిమను తెలుసుకొని గాని తెలియక గాని హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తి పొందెదరు. సాంకేత్యం పారిహాస్యంచ స్తోక్తం హేళనమేవ వా వైకుంఠనామగ్రహణం అశేష అఘ నివారణం. హరినామమును సంకేతము చేత గాని పరిహాసము చేత గాని తెలిసి గాని తెలియక గాని స్వల్పముగా గాని అధికముగా గాని ఉచ్చరించువారు పాపము నుండి విముక్తులగుదురు. పతితత్స్ఖలితో భగ్న సదుష్టస్తప్తజాహతః హరిరిత్యేవ శేనాః పుమాన్నార్హతి యాతనాం. పడినప్పుడు, తొట్రుబాటు పొందినప్పుడు, కొట్టబడినప్పుడు, జ్వరాదుల చేత పీడింపబడినప్పుడు, సప్తవ్యసనముల చేత పీడింపబడినప్పుడు, వశముకానప్పుడు హరి అన్న ఎడల యమదండార్హుడు కాడు. యచ్చిత్తే సర్వపాపాసి హరినామాన్యశేషతః పాపాని జన్మాంతర సంచితాని ఏనైవత నిష్కృతివర్జితాని పూయాంతి నామగ్రహణే న విష్ణోర్మనుష్యలోకేతి వివాని నసంశయః. అనేక జన్మలలో సంపాదించబడి ప్రాయశ్చిత్తములు లేక కొండల వల్లే పెరిగి ఉన్న పాపములన్నీ భూమి యందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తనము చేత నశించును. గురూణాంచ లఘూనాంచ పాపానాం నాశనాయ చ యద్యసౌ భగవన్నామ మ్రియమాణః సమగృహీత్ తేన పాపాని నశ్యంతి అహ్నౌ ప్రక్షిపత్తూలవత్. మరణ అవస్థలో ఉన్నవాడు హరినామస్మరణ చేసిన ఎడల వాడి పాపములన్నీ కూడా అగ్నిలో ఉంచిన దూది వలె నశించును. ఇత్యుక్త్వా తే యమభటాన్ విష్ణుదూతాన్ సుతేజసః హైమపుష్పకమధ్యస్థ అజామీళమతంద్రితాః ఆహృత్య జగ్ముర్వైకుంఠం తదాహ అజామిళో నృప వవం దేశిరసాదేవం కింకరాన్ దర్శనోత్సుకః. అధ అజామీళ ఆకర్ణ్యాత్ దూతానాం యమకృష్ణయోః ధన్యోస్మ్య అనుగృహీతోస్మి యుష్మత్సందర్శనాదహం. విష్ణుదూతలిట్లు యమదూతలతో పలికి అజామీలుని యమదూతల వలన విడిపించిరి. తరువాత అజామీలుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి మీ దర్శనం వల్ల మేము తరించితమే అనెను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. అధ అజామీళమాకర్ణ్య దూతానాం యమకృష్ణయోః అహో మే పరమం కష్టం యదభూదచితాత్మనః ధిగ్మాం విగర్హితం సద్భిః దుష్కృతం కిల కజ్జలం హిత్వా బాలాం సతీం యోహం సురాపామ సతీమిమాం వృద్ధావనోధౌ పితరౌ నాన్యగోద్ధూతపాపినౌ అహో మయాధునా త్యక్తావ నభిజ్ఞే ననీచవత్ సోహం వ్యక్తం పతిష్యామి నరకే భృశదారుణే ధర్మజ్ఞాః కామినోయ విందంతి యమయాతనాం. తర్వాత అజామిలుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయను, ఆత్మహితము చేసుకునలేకపోతిని గదా, చీచీ నా బ్రతుకు సజ్జన నిందితమాయే గదా, పతివ్రత అయిన భార్యను వదిలివేసి కళ్ళు త్రాగడి దాసీ భార్యని స్వీకరించితిని గదా, వృద్ధులను నాకంటే వేరే దిక్కులేని వారును పుణ్యాత్ములైన మాతాపితరులను నీచుడునై విడిచితిని కదా, అయ్యో ఎంత కష్టము, ధర్మహంతులను కాముకులను నిరంతరము అనుభవించడి నరకమందిప్పుడు నేను నిశ్చయముగా పడెదను. కిమిదం స్వప్నదిహోస్విత్ మయా దృష్టమిహాద్భుతం వాక్వద్యజాతి యామ్యాస్తే కృష్ణఘోరాసి పాణజః పురా మయా కృతేనైవ భాణ్యం పుణ్యేన కర్మణ అన్యథా మ్రియమాణస్య న స్మృతిర్వృష్ణిలీలతే వైకుంఠనామగ్రహణం జిహ్వా వక్తుమిహాహతి క్వచాహం కితవః పాపో బ్రహ్మజ్ఞో నిరతవ్రతః క్వచ నారాయణత్యేన భగవన్నామ మంగళం. ఇది ఏమి ఆశ్చర్యము, ఇది స్వప్నమా? ఆ నల్లకత్తులను ధరించిన యమభటులు ఎట్లు పోయిరి? నేను పూర్వజన్మమందు పుణ్యమాచరించిన వాడును. ఇది నిజమట్లు కానిచో దాసీపతనైన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్లు కలుగును? నా జిహ్వ హరినామము ఎట్లు గ్రహించును? పాపాత్ముడైన నేను ఎక్కడ అంత్యకాలమంది స్మృతి ఎక్కడ లజ్జను విడిచి బ్రాహ్మణులను చంపు నేనెక్కడ? మంగళకరమైన నారాయణ నామమెక్కడ? ఇత్యుక్త్వా భగవద్భక్తి ఆలంబ్య ఆత్మానమాత్మని తతఃసాయుజ్యపదనీం లేభే యన్నామ కీర్తనాత్ నారాయణేతి యన్నామ జగదచ్యుతరక్షణం యాతి విష్ణోః పదం రాజన్ నిర్ధూతా శేషకిల్బిషః. అజామిలుడు ఇట్లు విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రుడై కొంతకాలముండి సాయుజ్యముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామ కీర్తన గావించువారు సమస్త పాతకముక్తులై వైకుంఠలోకమును పొందుదురు. ఇందుకు సందేహము ఏమీ లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే నవమోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.